నమస్కారం, welcome to GK News 9.
ఈరోజు ఏదైతే RMP పీఎంపీ డాక్టర్స్ ఉన్నారో గ్రామాలల్లో గ్రామాలకు సంబంధించి ప్రజలను కాపాడుతందుకు రాత్రి పగలు వాళ్ళు సేవ చేస్తూ ఉన్నారు. సేవ చేస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి వాళ్ళ మీద కేసులు పెట్టడం, అలాగే వాళ్ళు ఇంజక్షన్స్ వేయద్దు, రిసెప్షన్ మందులు రాయొద్దు, గ్రామాలలో ప్రజలను ఆదుకోవద్దని మరి మెడికల్ ఆఫీసర్ డిఎంహెచ్ఓ గారికి ఆర్డర్ పాస్ చేసి వాళ్ళ మీద కేసులు చేయడం జరుగుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు మరి ఆర్థికంగా లేకనే ఆర్పీలు పిఎంపీల దగ్గర పోతారు. నిజంగానే ప్రభుత్వం ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే, ఆర్ఎంపీలు పిఎంపీలు వద్దనుకుంటే మరి గ్రామాలలో డాక్టర్లను ఉంచి ప్రజలకు సేవ చేయాలని ఈ సందర్భంగా ఆ డిఎంహెచ్ఓ గారికి మేము ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ మరి ఆర్ఎంపీలకు పిఎంపీలకు అండగా ఉంటుంది, ఖచ్చితంగా ప్రజల పట్ల ఉంటుంది. మరి దీని పట్ల కలెక్టర్ స్పందించి, ఎమ్మెల్యే గారు స్పందించి ఆర్ఎంపీలను పిఎంపీలను ఆదుకోవాల్సిందిగా, నిజంగానే ప్రభుత్వం ప్రజల పట్ల, గ్రామాల పట్ల, మౌలిక సదుపాయాల పట్ల ప్రేమ ఉంటే తక్షణమే ఆ గవర్నమెంట్ డాక్టర్లను ఊళ్ళల్లో పెట్టి ప్రజలు రక్షించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఆర్ఎంపీలకు పిఎంపీలకు అండగా ఉంటా. నేను మీ కంకణాల జ్యోతి బసు, బీజేపీ పెద్దపల్లి జిల్లా వైస్ ప్రెసిడెంట్. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.